కోడిపేలు ఉంటాయి. ఆ కోడిపేలని, ఒళ్ళు నొప్పులని, ఒంట్లో ఉన్న నీరసం తగ్గడానికి ఇది నెలకి 3 సార్లు 4 సార్లు తానాలు చేపిస్తాం. అంటే ఒంట్లో నీరసం, యాంటీబయాటిక్ బాగుంటుందని ఇవేమో యాపకేస్తాం. అలాగే ఉక్కులి సాకు, ఉక్కులి సాకు అన్నది ప్రతి విషయానికి అన్నిటికీ కామను. కామన్ అంటే ఏం కాదు, ప్రతి దానికి బాగుంటుంది ఇది. ఉక్కులి సాకు అని, నెరడాకని, ఒళ్ళు గట్టిపడినాక ఇవన్నీ.
ఓకే, అంటే ఈ పందెం టైంలో జరిగేప్పుడు
టైంలోనే చేపిస్తారు. అంటే రేపు పొద్దున్న అక్కడ పందెల్లో కూడా ఇబ్బంది రాకుండా దెబ్బలాడికి కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, ఒళ్ళు గట్రా తేలిక పడడానికి బాగుంటుంది అన్నాడు. బాడీ ఫిట్నెస్ బాగుంటుంది, బాడీ ఫిట్నెస్ అలాగన్నమాట. ఇది తుమ్మాకు ఒకటి ఉంది. ఈ తుమ్మాకు అన్నది ఎప్పటి నుంచో తాతల కాడి నుంచి ఉన్నది. ఇది ఇది కూడా యాంటీబయాటికే, అన్నిటికీ మంచిగా ఉంటుంది. అలాగని ఒక ఏదన్నా యాంటీబయాటిక్ అన్నిటికీ మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఒళ్ళు గట్రా తేలికపడడానికి ఏమో ఇది తుమ్మ చెట్టు ఆకు అన్నమాట. ఉక్కులి శాఖ అంటే ఇది ఆఖరికి మన మనుషులు గట్రా ఏదన్నా తలపోటు వచ్చినా సరే మనుషులు గట్రా కట్టుకుంటారు దీనికి.
జామాయిలు,
జామాకు, ఉక్కులి శాఖ అంటారు, జామాకు అంటారు ఇది. అలాగే ఈ నెలకి ఒత్తిడికి మేము 4-3 సార్లు వరకు వేస్తాం ఇది తాను. ఇందులోని పసుపు అని, అలాగా జామాకు, ఇగో జామాకు ఇది.
ఓకే, జామాకు ఎందుకు వేస్తారండి?
జామాకి దీనికి సంబంధించిందండి. మొత్తం బాడీ ఫిట్నెస్ అన్నదే అన్నిటికి దీనికి పనిచేయడానికి ఇవన్నీ మనకి కలిపేది.
ఓకే, ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్న ప్రతి ఆకుని వాడతారు దీనికి.
ఓకే, ఈ రోజున ఆకులు ప్రతి ఆకు ఎవరికి తెలియదు కానీ దీంట్లో పోషణలు ఎన్ని ఉన్నాయనేది ఇప్పుడు పూర్వీకులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పండితులు, వాళ్ళు చెప్తారు వీళ్ళకి.
ఓకే.
ఎప్పుడైనా ఇలా మెడిసిన్లు ఇవ్వచ్చు తప్ప ఇవన్నీ బాగుంటాయి, బాగా చేస్తారన్నమాట ఇవన్నీ.
ఓకేనండి.
మేము నెల 2 నెలలు ఉందనక మేము నీళ్లు కాసి వేడి వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు, అది ఎంత కాకత తట్టుకుంటుందో అంత కాకత నీళ్ళు వేస్తాము నెలకు 3 సార్లు.
ఓకే,
అలాగే ఫైటింగ్ కూడా బాగుంటాయి.
అంటే ఈ ఆకులన్నీ వేసి నీళ్లు మరిగిస్తారా?
మరిగంతో ఇందులో పసుపు అని ఇంకా వేరే మెటీరియల్ కూడా వస్తాయి. మొత్తం అన్నీ కరిగించి మరగబెట్టి అలా 3 రోజులు ఇలా వేపిస్తానమాట. అలాగే ఆయిలాకు ఒకటి, ఆయిలాకు ఇందులో వేస్తాం ఆల్రెడీ. ఆయిలాకు ఇవన్నీ మొత్తం ఒక 10 రకాలు వస్తాయి. నేరేడాకు ఒకటి, ఇవన్నీ వేస్తాం అనమాట. అన్నీ ఏం చేసినా సరే మన బాడీ ఫిట్నెస్ బాగుంటుంది. అలాగనే దాంట్లోకి ఒంట్లో ఏ నీరసాలు రాకుండా ఉండడానికి ఇవన్నీ గత 2 నెలల ముందు నుంచే మేము పూనుకుంటాం అన్నమాట.
ఓకే, ఓకేనండి. స్నానాలు అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత వీటికి డైట్ చాలా ప్రత్యేకమైన డైట్ పెడుతూ ఉంటారు ఈ 2 నెలలు మాత్రం. ఈ డైట్ ఏం పెడతారు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. చక్రరావు గారిని అడుగుదాం. సార్, ఏంటి డైట్, ఏంటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఏంటి సార్ ఇవి?
ఇది ఏ టైం ఉన్నారండి ఇది? ఇందులోని బాదం, పిస్తా, అలాగే పాత బెల్లం, అలాగే ఏంటి మొత్తం మెటీరియల్ అన్నీ ఈ పచ్చాకి 21 రకం కలుతుందండి ఇందులో.
డ్రై ఫ్రూట్స్ అన్నీ.
డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇది ఎక్కడ దగ్గర మళ్ళీ ఇక్కడే కాదు మనం తయారు చేసిన కాదు, తెనాలి నుంచి వస్తుంది.
అంటే వీటికి కూడా తయారు చేసి అమ్ముతున్నారండి.
తయారు చేసండి. మేము ఆర్డర్ పెడితే మన కాంప్లెక్స్కి వస్తాయి. అలాగే అది కేజీ వచ్చి 1000 రూపాయలు. అలాగే ఈ వండలు రోజుకు 2 వండలు వేయాలా అంటే ఎన్ని వండలు ఎంత అంటే మామూలుగా అయితే 25 గ్రాములు పెట్టాలి డైలీగా.
ఓకేనండి,
వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు ఎన్ని మేతలు పెట్టుకున్నా సరే ఇది పెడతాం వల్ల కోడి ఒక లూజు లేకుండా గట్టితనం వస్తుంది.
గట్టిదనం వస్తుందండి.
కోడి గట్ల లాగిద్ది, ఫైటింగ్ అన్నా ఇంకా బలంగా ఉంటుందని మా చెప్తాం వల్ల మేము ఆర్డర్ పెట్టడం వచ్చింది, తెచ్చామన్నమాట. ఇవి అయితే కొజ్జారు, కాళ్ళు పీకలు కట్ట లేకుండా కాళ్ళు తీతలు ఉంటాయి.
ఓకే,
ఆ కాళ్ళు తీతలు మనుషులు తినొచ్చు. ఇవి ఆల్రెడీ మనుషులు మేము తింటున్నాం కదా, అలాగే మనుషులు తినొచ్చాయి, మనుషులు తినే అవన్నీ.
అవునండి, అవును. అన్నీ మనుషులు తినే ఇవి.
ఈ కాళ్ళు పీకలు రాకుండా బాగుంటుంది అన్నమాట. ఇది ఆ బాదం పిక్క అంటే మీకు తెల్లనే ఉంది, అందరూ తినచ్చు.
అవునండి.
ఇది కోళ్ళ కంటే ఈ పండగ వస్తేనే పండగ పండగ. ఈ కోళ్ళకి అయితే పిక్కల రేట్లు కూడా పెరుగుతాయి వండుకోద్దండి, అంటే పండగ ఒత్తులేకే. అలా బాదం పిక్కలు డైలీగా 10 పిక్కలు వేస్తాం.
గత 3 నెలల నుంచి అలా చేస్తూనే ఉంటాం. పండుగ వస్తుందంటే దానికి ఫిట్నెస్ కావాలి మెయిన్.
ముందు నుంచి ఇదే ప్రక్రియలో ఉంటారు మీరు.
మనకు పందెం పొడిసిందో లేదే కాదు, కానీ ఫిట్నెస్ అంటే ఉండాలి కోడికి ఇక్కడ, అదన్నమాట.
ఓకే.
కానీ గుడ్డు అన్నామంటే ఇంక డైలీ చేస్తాం వల్ల
ఇది నాటుకోడి గుడ్లే కోడి పుంజులకి పెడతారు.
నాటుకోళ్ళు, ఇగో నాటుకోడి గుడ్లే, నాటుకోడి డైలీగా మేము పండుగ వస్తువులకి ఈ వచ్చే ఒక్కొక్కదానికి ఒక 50 గుడ్లు పడిపోతాయి. పండుగ వస్తువులు పడిపోవాలి, ఒక్కొక్క దానికి ఒక 50 గుడ్లు పడకపోతే అది బాడీ ముందు పెడతాం బాగా గుడ్లు ఉడికించే శన తీసేసి ఉడికించి పెడతాం అనమాట.
ఉడికించి పెడతారండి? ఓన్లీ వైటే పెడతారు.
ఓన్లీ వైటే, ఆ శన అయితే పిల్లలకి వేసేస్తాం, అది మ్యాటర్.
ఓకే.
కానీ ఏంటంటే ఎంతసేపుని వీటి బలం మనకు కావాలా. ఫైటింగ్ వచ్చినప్పుడు రంగు రంగు మీద ఏం చేద్దంటే ఈ బలమే మనకు కనపడేది.
ఓకే.
రంగు లేకపోతే అంత బలం ఏం చేసేది లేదు. కానీ రంగు రంగు కావాలి మనకు. అక్కడ ఏంటంటే మనకు రంగు కావాలి మెయిన్. రంగు లేకపోతే ఎంత మంచి పుంజు అయినా సరే రంగు లేకపోతే దానికి కావాలి రావాల్సిందే.
రంగు అనేది చాలా కీలకమండి ఇందులో.
ఏంటంటే ఈ ఫుడ్ అంటే ఎందుకని పెట్టుకుంటున్నాం అంటే బలం కావాలా, బలం కావాలా.
రంగుకి ఇంకొంచెం బలం, అదనపు బలం ఇది.
బలం అంటే కంపల్సరీగా ఉండాలి కోడి, అదేనమాట.
ఇది మటన్ కూడా పెడతారా?
మటను ఒక్కొక్క కోడికి నేను అయితే అంటే ఒక్కొక్క కోడికి ఉంచుకున్న కోళ్ళు అయితే మనకు పందెం కట్టే కోళ్ళు అన్నిటికీ ఒకే కోడికి మొన్న ఈ మధ్యకాలంలో కైమా కొట్టించేసి దానికి బాయిల్ రైస్ అదే బాయిల్ చేసి పసుపు వేసి దాంట్లోనే వీటికి పెడతాం. ఒక్కొక్క కోడి వచ్చే ఒక కేజీ తిన్నది. ఇప్పుడు మీరు వీడియో తీసింది కైమా.
కైమా.
అంత సేవ చేస్తాం మనకి.
ఏంటండి కోడికి గుడ్లు మటన్ పెడుతున్నారు, డ్రై ఫ్రూట్స్ పెడుతున్నారు, మనిషి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు మీరు.
మటన్ పెడతాం ఎక్కువ మనిషి కాడ చూడలేదు అన్నమాట. ఈ పండుగ వస్తే అంత పిచ్చి కోళ్ళు అంటే జనాలకి. ఇది నేను 2016 నుంచి చేస్తున్నాను.
ఎందుకు ఎప్పటి నుంచి చేస్తున్నారండి మీరు అసలు ఇది? అంతకుముందు ఎవరన్నా మీరు ఎలా నేర్చుకున్నారు మరి ఇది?
అంతకుముందు మనకు తెలీదు. అంటే ఎంత మా మామయ్య వాళ్ళు ఏదో ఉంది, వాళ్ళకి పందెం కట్టేవారు, ఏదో ఎవరో నీళ్ళటోళ్ళు కోళ్ళు మేపంటే అలా మేపుతాం అన్నమాట.
సరదా అంతే.
అంటే ఇందులో కోడి విషయంలో ఒక రూపాయి మనకు మిగలదండి, మన సరదా అంతే.
సరదా అంతే. నువ్వు ఇప్పుడు మీ మకాంలో ఇప్పుడు మీ దొడ్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయి పుంజులు? పంది ఈ సంవత్సరం వేసే పంది 25 పుంజులు మీరే వేస్తారా ఎవరు?
పంజాలు అయితే ఒక 25 పుంజులు ఉంటాయి. నేను ఇచ్చేస్తాను బయటికి. ఏ పండగకి వచ్చాయి కాబట్టి నేను వెయ్యాలని ఒక 5 పుంజులు 6 పుంజులు మనం పట్టీలు ఒప్పుకుంటాం. ఒక 50,000కి అలాగా పట్టీలు ఒప్పుకుని వేసుకుంటాం అంతే.
పట్టీలు ఒప్పుకుంటాం అంటే ఏంటి మీ?
అంటే ఇప్పుడు వాళ్ళకి మాకు పెళ్లి సంబంధం మనం ఎలా కలుపుకుంటాం అలాగన్నమాట. ఒక 6 నెలల ముందు మేము కాయంత్రం కూడా రాయించుకుంటాం.
ఆహా, అగ్రిమెంట్లు కూడా ఉంటాయండి దీంట్లో.
ఓ డైలీగా అగ్రిమెంట్ ఉంటుంది. మేము డైలీగా 3 రోజులుని ఒక 45 పందాలు 50 పందాలు వెయ్యాలి. 3 రోజులు అంటే రోజుకు 15 పందాలు చెప్పండి.
15
ఈలోగా మనయే పొడిచి ఒక్కో పొడిచి అనుకో అయ్యే పొడి ఏం చేస్తున్నాం అనుకున్నాం, కాయంతాలు కలలు లేకపోతే రేపు పొద్దున్న డ్రాప్ అయిపోయి అంటే మనం ఏం చేయాలి ఈ పుంజులను మేపుకుని. అందుకని కాయంతాలు డబ్బు కూడా కలుపుకుంటాం. అందులో ఒక 5 లక్షల వరకు కలుపుకుంటాం. ఏమన్నా తేడా చేసినా ఆ డబ్బులు మళ్ళీ మనం తీసుకుంటాం, పెద్దల్లో పెట్టుకున్నమాట.
పెద్దల్లో పెట్టుకుని పరిష్కరించుకుంటాం.
అది.
ఇప్పుడు మీ దగ్గరున్న 25-30 పుంజులు ఉన్నాయి అంటున్నారు కదా, ఇప్పుడు వీటిల్లో మీరు ఒక 5 వేస్తారు అంటే మీ సొంతమేనా, మీరు పెంచి దాన్ని అమ్ముతూ ఉంటారా బయట?
పెంచి అమ్మేస్తాం బయటికి. నేనంటే వెయ్యాలని తప్ప పండగ వస్తుంది తప్ప ఎప్పుడు వెళ్ళను పందాలు. పండక్కే ఒక 5-6 పందాలు వేస్తాను సరదా, ఇవన్నీ బయటికి ఇచ్చేస్తాను అనమాట.
అదేలేండి అదేలేండి, సరదా అంతే. ఎంత ఉంటుందండి ఒక పుంజు? ఎంత ఉంటుంది
ఒక పుంజు అంటే ఒక 5,000 నుంచి 25,000 దాకా ఉన్న పుంజులు. ఇప్పుడు వేసే పందులు ఏదైనా సరే 15,000 25,000 తక్కువ లేదు ఏ పుంజు పైన.
పుంజు ఏదైనా సరే? కానీ పెరు ఒకటి, బ్రెజిల్ ఒకటి, ఈ మధ్యన ఏదో అమెరికా కోళ్ళు కూడా వచ్చినాయి అంటున్నారు.
అవును,
వాటి రేట్ ఏంటండి? లక్షల్లో ఉంటుంది అంటారేంటి?
అంటే ఇప్పుడు ఒకటి చెప్తా ఉంటండి, కోడికి విలువ కట్టలేము అసలు. అదే కోడి 5,000 ఉంటుంది, అదే కోడి 1,50,000 ఉంటుంది, 1,00,000 రూపాయలు ఉంటుంది.
ఒకటే రంగులో.
ఒకే రంగులు కాదు, రంగులు వేరే. ఏంటంటే అది తినేది అదే మేత, ఇది తినేది అదే మేత, ఒక బీడింగు. ఆహా, ఈ రకం ఈ రకం అదే లెక్క. ఈ రకం మీద కోడికి రేటు అలా పెరిగిపోతుంటుంది. ఆహా, పలానా దొడ్లో కోళ్ళు బాగా పొడిసేరా బాబు అన్నారు అనుకో, ఈరోజు 10,000 ఉన్నా కూడా వచ్చే సంవత్సరం 20,000 25,000 ప్రతి కోడి పుడుతుంది, అలా మిస్ అవ్వదు.
మీకు డిమాండ్ పెరుగుద్ది ఇంకా. అదే 25 కోళ్ళు పొడిచినాయి అంటే మీ కోడి రేట్లు లక్షల్లోకి వెళ్ళిపోద్దేమో.
అలాగ అట్లాగనమాట. అయితే మన ఎంత మేపునా సరదా తప్ప మనకు మిగులుతుందని ఏం కాదు.
బాగుంది.
మ్యాక్సిమం నాకు నెలలోకి 30,000 నుంచి 50,000 అవుద్ది పండుగ వస్తే.
పందాల్లో వచ్చే లాభంతో మీకు సంబంధం లేదు, జస్ట్ సరదా అంతే ఇది.
అసలు సమస్యల సరదా
అంటే మా ఊరు కోళ్ళు పొడిచినాయి అని మీకు అనిపించుకోవాలి.
అంతే. మొన్న అయితే 3 పందాలు వేసి 3 పొడిస్తాయి, 3 పొడిస్తాయి.
3 కొట్టారు పోయినసారి.
3 ఒకటమ్మ 50,000కి, ఓ 2 30,000కి వేసాం పొడిస్తాయి. అవి అయితే ఇంకా ఇప్పుడులాగా తయారే చేయలేదు, అలా మేపేసి అలా వేస్తాం పొడిస్తాయి.
ఓకే.
ఇంకంతే రంగు పర్లేదు. నేను సరదా అంటే పండగ వచ్చిందంటే రావన్నా రావాలా, పోవన్నా పోవాలని ఏ సరదా అంతే తప్ప.
అదే మెయిన్ మన కోనసీమ ప్రాంతం కానీ కాకినాడ జిల్లా కానీ ఎక్కడైనా కానీ కేవలం సంక్రాంతి పందాలన్నీ సరదాగా జరుగుతూ ఉంటాయి ఎక్కువ.
సరదా సరదా ఎప్పటి నుంచో తాతల కాడి నుంచి ఉందో రాజుల కాడి నుంచి ఉందో పందాలు. ఏదో ఆ 3 రోజులు ఇంకా ఇచ్చలవిడి, డబ్బున్నవాడు కాదు డబ్బు లేడాడు కానీ అందరూ పండగ పండగ
ఓకే. అయితే మనకు చక్రరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో కేవలం సంక్రాంతి సాంప్రదాయంగా మాత్రమే ఈ కోడి పందాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతికి కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. ఈ సంక్రాంతిలో ఏదైతే కోడి పందాలు వేస్తుంటారో గెలిచిన కోడికి ఓడిపోయిన కోడి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ కోడిని ఇచ్చేస్తుంటారు. దాన్నే కోస అంటూ ఉంటారు.
కోసంటారు.
కానీ ఏదైతే చాలా బలవర్ధకమైన ఆహారం దీనికి పెడుతూ ఉంటారో ఆ కోసకి చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మటన్ కేజీ 1000 రూపాయలు ఉంటే దీని రేటు కూడా దానికి మించి ఉంటుంది కోస మాంసం. ఆ మాంసం తినడానికి కూడా చాలామంది పందాలు దాన్నే కూర పందాలు అంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో కూరకు కూడా పందాలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా 3-4 నెలల పాటు కూడా వీటిని చాలా బలమైన ఆహారం పెట్టి వీటిని పోషిస్తూ ఉంటారు. ఈ ఫైటింగ్ ప్రక్రియ ఏదైతే ఉంటుందో ఈ కోళ్ళు కొట్లాడుకునేటప్పుడు ఒక కోడి అయితే ఖచ్చితంగా ఓడిపోతుంది. ఆ ఓడిపోయిన కోడిని గెలిచిన కోడి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ ఓడిపోయిన కోడి ప్రాణం పోయిన తర్వాత అది కోస కింద దాన్ని పరిగణిస్తుంటారు. కోస మాంసం కింద దాన్ని వండుకుని వచ్చిన కొత్త అల్లులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదంటే సుదూర ప్రాంతాల నుంచి కోనసీమ, అదేవిధంగా కాకినాడ జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చినటువంటి బంధుమిత్రులకు కూడా వీటిని వండి ఆ రోజు కనుమ రోజు మాత్రం విందు, పసందైన విందు మాత్రం అందిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రక్రియ మాత్రం కోనసీమ ప్రాంతంలో కావచ్చు, ఇటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కావచ్చు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. సుమారుగా లక్షల సంఖ్యలో కోళ్ళు అయితే ఇక్కడ రెడీ అవుతూ ఉంటాయి. కోట్లాది రూపాయల పందాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కేవలం ఇదంతా సాంప్రదాయం నేపథ్యంలోనే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ ఏదైతే కోడి పందాలు జరుగుతుంటాయి, ఈ పందాలను వీక్షించేందుకు మాత్రం విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ 3 రోజులు ఇక్కడికి వచ్చేందుకు ముందు నుంచే ప్లాన్ చేసుకుని వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే కోళ్ళకు కూడా చాలా డిమాండ్ ఏర్పడుతూ ఉంటుంది. దీని ప్రక్రియ అయితే ముందు నుంచి దాదాపుగా 3 నెలల ముందు నుంచి కూడా మొత్తం ఈ కోళ్ళు సిద్ధం చేయడం, కోడి పందాలకు సిద్ధం చేయడం, అదేవిధంగా ఎక్కడైతే ఈ బర్రెలు వేస్తుంటారో ఆ బర్రెలకు తీసుకెళ్ళి ఒకేసారి 25-30 కోళ్ళను తీసుకెళ్ళి ఆ 3 రోజుల పాటు కూడా పందాల్లో చాలా బిజీ బిజీగా ఉన్న పరిస్థితి అయితే ఉంటుంది. కోడి పందాలకు సంబంధించి చాలా రకాల జాతుల పుంజులు ఉంటాయి. అయితే కొన్ని జాతులకు సంబంధించి వాటి ప్రత్యేకత ఏంటనేది కూడా కోళ్ల శిక్షకుడు శివ ఉన్నాడు మనతో పాటు. శివ, చెప్పండి, ఈ జాతి ఏంటిది, ఎలా ఉంటుంది, దీన్ని ఫైటింగ్ ఎలా ఉంటుంది?
ఇది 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 మామూలు మన ఇండియన్ బ్రీడ్ అండి, సేతువా అండి. ఇది పండగ రెండో రోజు వేసుకోవడానికి పనిచేస్తుందండి. ఇది ఫస్ట్ రోజు పనిచేయదండి.
అంటే ఫస్ట్ రోజు పని చేయదు.
ఫస్ట్ రోజు నెమల అన్నది పుడుతుందండి. ఇది పండగ రెండో రోజు పనిచేస్తుందండి. ఇది సేతువా అండి దీని పేరు. మన ఇండియన్ బ్రీడ్ అండి.
ఖచ్చితంగా పందెం కొడుతుంది రెండో రోజు.
క్రాసులు ఖచ్చితంగా అంటే అండి అవతలలో కూడా కొట్టాలనే తెస్తారు.
సేమ్ అది కూడా ఇదే బ్రీడ్ అవతల కూడా ఉంటుంది.
ఇటే ఉంటుందండి. కొట్టాలనే అది మనం కొట్టాలనే వేస్తామండి. అవతల కూడా ఇటువంటి వేస్తారండి. అది ఎవరికి రుణం ఉంటే వాళ్ళకి పుడుతాయండి, అంతే అండి.
అంతే.
మనము కొట్టాలని ఫైటింగ్ బాగుంటుందండి.
ఎలా ఉంటుంది ఫైటింగ్, ఎలా చేస్తుంది ఇది?
మన ఇండియన్ బ్రీడ్ అండి, ఎక్కడి నుంచి పెరుగు గట్టా కాదండి. మన ఇండియన్ బ్రీడ్ అండి మంచి అండి.
ఓకే ఓకే.
మనం సొంతంగా తీయించుకున్న పిల్లలు మాట అండి ఇవి.
మీరే మీ దగ్గరే తయారు చేశారు.
మన దగ్గర సొంతంగా చేయించుకున్న మన ప్రెసిడెంట్ గారు చక్రరావు గారు సొంతంగా తీయించుకున్న పిల్లలండి ఇవి.
గుడ్డుతో సోద్దాగా మనం చేయించుకున్న పిల్ల
ఎంత వయసు ఎంత ఉంటుంది దీన్ని?
ఇది వయసు వచ్చి 14 నెలలు ఉంటుందండి.
సంవత్సరం దాటింది.
సంవత్సరం దాటిందండి.
ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం వేస్తారా పందెం?
ఈ సంవత్సరం వేయడానికి రెడీ చేశారండి ఇది.
దీన్ని రెడీ చేశారన్నమాట. అంటే ఫ్రెష్గా ఉంది, యంగ్ అనమాట.
యంగ్ అండి ఇది, యంగ్ పుంజి మటన్. ఇంకా ఇంకా ఏమి దెబ్బలాట్లో గట్రా ఫైటింగ్లు గట్రా చేయించలేదండి.
ఇంకా లేదు.
ఇంకా పందాన్ని గట్రా తీసుకెళ్ళదు.
ఓకే ఓకే.
ఇదే ఫస్ట్ ఇయర్ అండి దీన్ని తీసుకెళ్ళడం.
ఇదేంటి శివ గారు?
ఇది పింగళ అండి, ఇది దీని పేరు. ఇది మన ఇండియన్ బ్రీడ్ అండి. మూడో రోజు బాగా పనిచేస్తుంది. నెమల పింగళ అండి ఇది. ఇది పింగళ మామూలు మన ఇండియన్ బ్రీడ్ అని నెమల పింగళ అంటారండి దీన్ని.
నెమలి పింగళ రెండు క్రాస్ బ్రీడ్ అనమాట.
ఇది మూడో రోజు పనిచేస్తుందండి.
అంటే కనుమ రోజు
కనుమ రోజు పనిచేస్తుందండి. ఇది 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 ఫైట్ కూడా బాగుంటుందండి.
బాగుంటుంది దానికి ఆ రోజు
ఇది వచ్చి ఒక 16 నెలలు 15 నెలలు అలా ఉంటుందండి.
వయసు.
ఇది సొంత బ్రీడ్ అండి, తయారు చేసిందండి ఇవన్నీ.
ఇది కూడా మీరు తయారు చేయించుకున్నదే.
ఇది నల్ల సవల అండి. ఇది కోడి సూపులో సేతువా వేసినప్పుడే ఇది కూడా వేసుకుంటేనే రెండో రోజు పనిచేస్తుందండి.
రెండో రోజు ఇది దీనికి కూడా పని జరుగుద్ది.
ఇదే ఈ రెండో రోజు ఇది కూడా పనిచేస్తుందండి. నల్ల సవల అండి. ఇది సొంత బ్రీడ్ అండి. దీనికి వచ్చి ఒక 16 నెలలు 15 నెలలు ఉంటుంది ఇదండి.
అన్నీ కొత్త పుంజులు అన్నీ ఈ సంవత్సరం మీరు బరిలోకి దింపడానికి చూస్తున్నారు.
కొత్త.
ఓకే. శివ, ఇదేం బ్రీడ్ శివ ఇది చెప్పండి?
ఇది ఇది నెమల పచ్చకాకండి. ఇది వచ్చి 4 సార్లు ఫైటింగ్కి వెళ్ళిందండి, 4 సార్లు గెలిచిందండి. 3 విన్నర్ కూడా అండి.
విన్నర్ కోడ్ అనమాట ఇది.
ఇది 3 సార్లు అక్కడ అవతల పొడిచిందండి. మేము కొనుక్కున్నామండి. రేటు 35,000 ఎట్టి దీన్ని కొనుక్కున్నామండి. ఇది మాకు నిరుడి మొన్న పోయిన సంవత్సరం ఒక పందెం పొడిచిందండి. ఇది ఫైటింగ్ చాలా బాగుంటుందండి. దీనికి వచ్చి 4 సంవత్సరాలండి.
ఇది ఇండియన్ బ్రీడేనా?
మన ఇండియన్ బ్రీడే అండి ఇది. అదే మంచి మంచి వాటికి దిగిన క్రాస్ మాటని బయట కొనుక్కొచ్చామండి. ఇది మేము పెట్టల మీద కానీ తెచ్చి మేము పిల్లలు తీయించుకున్నామని తెచ్చామండి.
తీయించారా పిల్లలు ఏమన్నా?
తీయించామండి. ఇంకా చిన్న చిన్న పిల్లలని తీయించాం. ఈ ఇయర్ కూడా మళ్ళీ దీన్ని రెడీ చేసామండి. మళ్ళీ బాగా ఫైటింగ్ ట్రైనింగ్ అక్కర్లేదండి దీనికి.
బాగా ట్రైనింగ్ ఇచ్చారా దీనికి?
ఇది బాగా దెబ్బలాడుతుందండి. అవి అంటే ఈ ఏరియా దిగిందండి. ఈ అప్పుడే 4 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ కూడా అండి.
ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
ఇది బాగా దెబ్బలాడుతుందండి.
ఓకే.
ఇది నెమల పచ్చకాకుండా ఫస్ట్ రోజు దాని ఇష్టాలో బాగా పనిచేద్దండి. ఇది ఫస్ట్ రోజు పనిచేస్తుందండి.
ఇది కూడా ఫస్ట్ రోజు కన్ను భోగి రోజునే వేయాలి దీన్ని.
భోగి రోజు నెయ్యాలండి ఇది.
ఎంత ఇప్పటి వరకు 4 పందాలు కొట్టింది అంటున్నారు.
ఫస్ట్ అయితే వాళ్ళకి 1 లక్షకి 2.50 పొడిచిందండి. మొన్న టీర్ అయితే మేము 50కి వేసామండి.
50కి వేసారు పోయిన సంవత్సరం.
మేము నచ్చి కొనుక్కున్నామండి.
ఎంత వయసు ఎంత ఉంటుంది దీన్ని?
దీనికి 4 సంవత్సరాలు ఉంటాయండి.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు,
అసలు మామూలుగా కోడిపుంజు 7 సంవత్సరాలు పోరాడుతుంది, ఇంకా బతికేది వయసు
ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు బతుకుతుందండి. పని ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు మనం చేసుకోవచ్చు. కానీ ఇంకా లాస్ట్ వెళ్ళి కొలిది ముసలిది అయిపోయి మనం కట్టకూడదండి దాన్ని, ఇంకా అలా ఉంచుకోవాలండి.
ఇంకా అయిపోద్ది. అంటే ఒక పుంజు పెద్దది సంవత్సరం దాటిన తర్వాత నుంచి 5 ఏళ్ళ వరకు దానికి
5 ఏళ్ళు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు కూడా బతుకుతుందండి.
పందాలు వేయచ్చు మనం.
వేయొచ్చండి.
ఓకే ఓకే. దీనికి ఏమేమి పెడతా ఉంటారు మీరు ఫుడ్?
దీనికైతే పొద్దున్నే ఇప్పుడైతే పండగ సీజన్ మూల నాస్తాలు గట్టా పిక్కలు గుడ్లు వేస్తామండి. ఉత్తప్పుడైతే సోళ్ళు గంటలు పెడతామండి.
పిక్కలంటే?
పిక్కలంటే బాదం పిక్కలండి. బాదం పిక్కలు ఫస్ట్ పొద్దున్నే 10 పిక్కలు వేస్తామండి. 2 గుడ్లు పెడతామండి. ఎండు ఖర్జూరం కాళ్ళు పొట్లు గట్రా అప్పుడప్పుడు ఎండు ఖర్జూరం వేస్తామండి. కిస్మిస్ గట్రా కూలింగ్కి వేస్తూ ఉంటామండి. అదండి. ఎప్పుడైనా ఇంకా బాగా వేడి చేసింది అనుకున్నాం బార్లీలు ఇలాంటివి పడుతుంటామండి.
చాలా మనిషి కన్నా చాలా ఎక్కువ జాగ్రత్త తీసుకుంటారు ఇంకా.
చాలా చాలా బాగా చూసుకుంటామండి.
మనిషి పెట్టరండి అసలు. అంత
కోడిని అంత బాగా చూస్తామండి.
ఓకే. అయితే చూడొచ్చు కదా, కోడి పందాలకు సంబంధించి చాలా విభిన్నమైన ప్రక్రియ నేను చెప్తాను అన్న ముందు నుంచి. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు కోనసీమ ప్రాంతంలో అయితే చాలా పెద్ద ఎత్తున ఈ కోడి పందాలకు సంబంధించి ప్రత్యేకంగా సంక్రాంతి అంటే జనవరి మాసం ముందు నుంచి, అంటే అక్టోబర్ నవంబర్ నుంచి కూడా చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. వీటికి బాదం పప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం, కిస్మిస్, అదేవిధంగా కొన్ని కోడి గుడ్లు కూడా పెడుతూ ఉంటారు. వీరు నాటుకోడి గుడ్లు పెడుతూ ఉంటారు. ఈ గుడ్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే వీటికి ఎనర్జీ, అంటే ఫైటింగ్ సమయంలో ఏదైతే పందాలు వేస్తారో ఈ పందాల సమయంలో స్టామినా కోల్పోకుండా ఒక్కో పందెం ఒక్కోసారి 5 నిమిషాలు పట్టొచ్చు, కొన్ని సందర్భాల్లో 10 నిమిషాలు కూడా పడతా ఉంటాయి. ఆ సందర్భాల్లో వీటి స్టామినా కోల్పోకుండా ఒకవేళ దెబ్బ తగిలినప్పటికీ కూడా కింద సమస్యలు పడిపోకుండా ఉండేలాగా ఇటువంటి ఫుడ్ అయితే డైట్ పక్కాగా డైట్ అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. వాటినే తినిపిస్తుంటారు. 2 నెలల ముందు మాత్రం ఈ ప్రక్రియ అంతా మాత్రం ఈ ప్రాంతం.